హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదిగోండి బాబు, రకరకాల పక్షులు సరే, ఎన్ని రకాలు ఉన్నాయో, భలే ఉన్నాయి కదా. లవ్ బర్డ్స్ రకరకాల. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి చూడండి, భలే ముద్దుగా ఉన్నాయి కదా ఇవి. ఓ భలే ఉన్నాయండి, అల్లరి చేస్తున్నాయి. మన ఇళ్ళ దగ్గర చాలామంది పెంచుకుంటారు. భలే ఉన్నాయి కదా. ఇది అందులో ఇదో రకం, ఇవి కూడా బాగున్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇందులో మళ్ళీ సరే ఈ బుడ్డి బుడ్డి ఈ మన చిన్న చిన్నగా ఉన్నాయి బాగా, మరీ చిన్నగా ఉన్నాయండి, మరీ చిన్నగా ఉన్నాయి, బుల్లి బుల్లి. సరే రకరకాల పక్షులు. ఈ బుల్లి బుల్లి ఏ రకం. ఇందులో కూడా ఇవి చాలా బాగున్నాయి, ఇంకొంచెం పెద్ద. చిలకలు, రంగురంగుల చిలకలు సరే ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. చూడటానికి చాలా చిత్రంగా ఉంది. అయ్యి రెండు కొట్టేసుకుంటున్నాయి. అయ్యి నల్లది కొట్టేస్తుంది పసుపుదని. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి. ఇందులో ఇంకొక రకం ఉన్నాయి, ఈ గ్రీన్ కలర్లో ఉన్నాయి. చూడటానికి కూడా ఇవి చాలా బాగున్నాయి. అయ్యి ఈ పేర్లు అయితే మనకు తెలియదు, వాళ్ళు చెప్తారు, అయితే వాళ్ళ పనిలో ఉన్నారు. ఇవి ఇంకా బాగున్నాయి. సరే చూడటం మళ్ళీ చిత్రంగా ఉన్నాయి కదా, చందంగా కూడా ఉన్నాయి. ఏంటి రెండే ఉన్నాయి రామచిలకలా? ఇది రకం మీరా, ఎల్లో గ్రీను ఉన్నాయి.
బాగున్నాయి కదా, చూడటానికి వెళ్ళి ముద్దేస్తుంది. మన ఇళ్ళ దగ్గర పెంచుకుంటే కదా పిల్లలు చాలా ఇష్టపడతారు ఇవి. ఈ షాప్ వచ్చి తణుకులో ఏల్పూర్ రోడ్లో హెచ్పి బంక్ ఆపోజిట్లో ఉందండి. ఇది తణుకులో హెచ్పి బంక్ ఆపోజిట్లో ఉన్నాం. ఇది చూసారా ఎంత బాగున్నాయో, చాలా చిత్రంగా ఉన్నాయి కదా. ఒక చిన్న ఒకటి ఉంది. ఈ పిచ్చుకల టైప్లో ఉన్నాయి కానీ మరీ చిత్రంగా ఉన్నాయి. చూసారా భలే ఉన్నాయి బొమ్మల్లాగా. కింద రెండు ఉన్నాయి. ఇంకో రకం ఉంది కింద. ఈ వైట్ కలర్లో ఉన్నాయి, బ్లూ కలర్, స్కై బ్లూ కలర్లో ఒకటి ఉంది, ఒకటి బ్లాక్లో ఉంది. ఇవన్నీ కూడా మన ఇంటి దగ్గర పిల్లలు గట్టా ఇష్టపడతారండి, పెంచుకుంటే బాగుంటాయి. ఎవరైనా కావాలి తీసుకెళ్ళండి. ఇదిగోండి ఏం చూసారా, ఇవన్నీ కూడా భలే ఉన్నాయి కదా, బొమ్మల్లా ఉన్నాయి. చూడటానికి భలే చిత్రంగా ఉంది. అది వైట్ ఎగురుతుంది, అది వైట్ కలర్స్ ఎగురుతుంది. అయ్యో అలా చూసారా, భలే విచిత్రంగా ఉన్నాయి కదా, చూడటానికి చాలా బాగున్నాయి. బా ఇలాంటివి తీసుకెళ్ళి పెంచుకుంటే ఇంటి దగ్గర భలే ఉంటుందండి సరదాగా. అయ్యి ఇక్కడ రెండు ఉన్నాయి, వైట్ ఎల్లో ఉన్నాయి కదా. ఈ మాత్రం చాలా అందంగా ఉంది. ఏ కోళ్ళు ఉన్నాయండి, టర్కీ కోళ్ళు అనుకుంటున్నాయి, కడక్నాథ్ అనుకుంటా. పైన పావురాలు కూడా ఉన్నాయట. కోళ్ళు కోళ్ళు ఒకటేమో బ్లాక్, ఒకటేమో చుక్కల కోడి. గినియా పిగ్స్ అంటే మేతనే చూసారు, ఇవన్నీ భలే మేతనే కదా. ఇదిగోండి బాగున్నాయి కదా, చూడటానికి అందంగా ఉన్నాయి, చాలా బాగుంది కదా, భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి.